హైదరాబాద్‌లో మంత్రి మండిపల్లి రామ్ ప్రసాద్ రెడ్డి ఇటీవల తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ఆసక్తికరంగా మారింది. ఈ భేటీలో తెలంగాణలో అమలవుతున్న మహాలక్ష్మి పథకం ప్రగతిపై చర్చ జరిగినట్లు సమాచారం. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అందించడానికి తీసుకుంటున్న చర్యలు, దాని అమల్లో ఎదురవుతున్న సవాళ్లు, ప్రణాళికల గురించి మంత్రి ముఖ్యమంత్రితో ఆరా తీశారు. తెలంగాణలో మహిళల సాధికారిత కోసం అనేక పథకాలు అమలవుతుండగా ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు ఆర్థిక భారం తగ్గించడమే కాకుండా స్వేచ్ఛగా ప్రయాణించే హక్కును మరింతగా బలపరుస్తుంది. ఈ కార్యక్రమంలో ఈ పథకం అమల్లో ఉన్న సమస్యలపై చర్చించడమే కాదు, వాటి పరిష్కారానికి ప్రభుత్వం తీసుకోవాల్సిన వ్యూహాల గురించి కూడా కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంపై ఇప్పటికే సీఎం చంద్రబాబు తన మంత్రులతో కమిటీ వేశారు. ఈ కమిటీ ద్వారా మహిళల ప్రయాణ సౌకర్యాల మెరుగుదలకు అవసరమైన మార్గదర్శకాలను రూపొందించేందుకు కృషి జరుగుతోంది. ఇది దక్షిణ భారత రాష్ట్రాల్లో మహిళల సాధికారత కోసం కీలక ముందడుగుగా పడింది. ఈ పథకం అమల్లో ఫైనాన్స్, ఆపరేషనల్ సమస్యలు, బస్సు నెట్వర్క్ విస్తరణ వంటి అంశాలు చర్చకు వచ్చినట్లు చెబుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం తీరును మరింత లోతుగా విశ్లేషించడమే ఈ సమావేశం ముఖ్య ఉద్దేశంగా ఉంది. ఉచిత బస్సు ప్రయాణానికి వ్యతిరేకంగా ఉన్న కొందరి అభిప్రాయాలు, ఆర్థిక నిధుల వినియోగంపై ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని విజయవంతంగా అమలు చేయడంపై దృష్టి పెట్టింది. మహిళల సాధికారత కోసం తీసుకుంటున్న ఈ ప్రయత్నం సాంకేతికంగా, ఆర్థికంగా చారిత్రాత్మక నిర్ణయం కావచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. అయితే తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణానికి కేవలం ఆధార్ కార్డు చూపిస్తే సరిపోతుంది. ఏపీలో కూడా ఇదే తరహా విధానాన్ని అమలు చేయనున్నారు. అయితే ఆధార్ కార్డు ఒకటి చూపిస్తే చాలు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అందించబడుతోంది. ఆధార్ కార్డు లేని వారు ఏ పత్రాలు చూపించాలనే దానిపై ఫైనల్ నిర్ణయాన్ని ప్రభుత్వం త్వరలో ప్రకటించనుంది. వచ్చే నెలాఖరులోగా ఈ పథకాన్ని ప్రారంభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.